బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు చేపట్టిన ప్రాజెక్టు బాట పేరుతో కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శన రెండవ రోజు కొనసాగింది. తొలి రోజు karimnagar ఎల్ఎండిని సందర్శించిన బృందం రాత్రి ఎన్టీపీసీలో బస చేసింది. రెండవ రోజు ఉదయం ఎన్టీపీసీ నుంచి కన్నేపల్లికి బయలుదేరిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మంచిర్యాల జిల్లా ఇందారం వద్ద నీటి ప్రవాహం లేక ఎండిపోయిన గోదావరిని పరిశీలించారు. అనంతరం కాళేశ్వరం ముక్తీశ్వర ఆలయానికి చేరుకున్న కేటీఆర్ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కన్నెపల్లి లక్ష్మీ పంప్ హౌస్ కు చేరుకుని పంప్ హౌస్ను పరిశీలించారు. అక్కడి నుంచి మేడిగడ్డకు చేరుకుని మేడిగడ్డ బారాజును పరిశీలించారు. వచ్చే నెల రెండవ తేదీలోపు కాళేశ్వరం పరిధిలోని జలాశయాల్లో నీటిని నింపాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. అప్పటికి ప్రభుత్వం స్పందించకుంటే యాభై వేల మంది రైతులతో వచ్చి తామే పంప్ హౌసులు ఆన్ చేస్తామని హెచ్చరించారు. తెలంగాణ బీడు భూములకు నీటిని అందిస్తామని చెప్పారు. రాజకీయాల కోసం ప్రజలు, రైతులను ఇబ్బందులు పెట్టొద్దన్నారు. కేవలం రాజకీయ కక్షతోనే కేసీఆర్ ను బదనాం చేయాలని పంపులను ఆన్ చేయడం లేదని విమర్శించారు. అసెంబ్లీ సమావేశాల్లోపే పంపులను ఆన్ చేయాలన్నారు.
హైదరాబాద్ కూడా మంచినీళ్ళు అందించే మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్. కొండపోచమ్మ సాగర్ కెపాసిటీ పదిహేను టీఎంసీలు. టీఎంసీల లెక్క హైదరాబాద్లో కొంతమందికి అర్థం కాదు కాబట్టి ఒక మాటలో, హుసేన్ సాగర్ ఒక టీఎంసీ అంటే పదిహేను టీఎంసీల సామర్థ్యంతో హైదరాబాద్ నెత్తి మీద కుండబెట్టినట్టు మనకు కొండపోచమ్మ సాగర్ అనేది పదిహేను టీఎంసీలతో కట్టుకున్నాం. దానికి కొద్దిగా దిగువన అది కూడా హైదరాబాద్కు ఉపయోగపడే విధంగా, అదేవిధంగా వ్యవసాయానికి ఉపయోగపడే విధంగా యాభై టీఎంసీలతో మల్లన్న సాగర్, అదేవిధంగా దాని దిగువన రంగనాయక సాగరు, కిందికి అన్నపూర్ణ, కిందికి రాజరాజేశ్వర సాగర్ మిడ్మానేరు. ఇక్కడ రెండు ఇంపార్టెంట్ పాయింట్లు. ఒకటి, ఇవాళ నీళ్లను ఎత్తిపోయడం ఇక్కడ నుంచి లక్ష్మీ పంప్ హౌస్ ఎక్కడైతే మనం కూర్చొని ఉన్నామో కన్నెపల్లిలో, ఇక్కడ నుంచి నీళ్లు ఎత్తిపోయవచ్చా లేదా అని చెప్పి మేము ఇంజనీర్లను ఇప్పటిదాకా అడిగినాం. నిన్న ఎల్ఎండిలో కూడా ఇంజనీర్లను అడిగినాం, పైనుంచి నీళ్లు వస్తున్నాయా, అవకాశం ఉందా అని అడిగినాం. మున్సిపల్ శాఖ అధికారులను అడిగినాం, ఎన్ని రోజులకు ఒకసారి మంచినీళ్ళు దాయిపిస్తున్నారు karimnagar పట్టణంలో కానీ అక్కడ చుట్టుపక్కల ఉన్న పట్టణాల్లో కానీ మంచినీళ్ళ పరిస్థితి ఏంటంటే మూడు రోజులకు ఒకసారి అన్నారు. రైతులను అడిగినాం, మరి నీళ్ల సంగతి ఏంది, ఏమనుకుంటున్నారంటే ఏమో సార్ వర్షాలు చక్కగా లేవు, మరి కరువు పరిస్థితులు నెలకొనే ప్రమాదం ఉందంటున్నారు, మరి వీళ్ళేమో పంపులు ఆన్ చేస్తలేరు, నీళ్లు కనబడతలేవు రిజర్వాయర్లల్లా. కేసీఆర్ గారు ఉన్న నాళ్ళు ఎల్ఎండి కావచ్చు, ఎంఎండి కావచ్చు, ప్రతి రిజర్వాయర్ నిండు కుండలాగా కలకల్లాడుతుండేది, ఇవాళ ఇట్లా దౌర్భాగ్య పరిస్థితున్నదని చెప్పి రైతులు బాధపడతా ఉన్నారు. ఇక్కడ ముఖ్యమైన రెండు పాయింట్లు. ఒకటి, మేము ఇంజనీర్లను ఈరోజు ఇక్కడ ఎస్సీ గారు, ఈఈ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన ప్రతి ఇంజనీర్కు మేము శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే కేసీఆర్ గారి నాయకత్వంలో మీరు అఖండమైన కృషి చేసి ప్రపంచానికే ఒక అద్భుతమైన ప్రాజెక్టును మీరు అందజేసినారు. కానీ జరిగింది ఏంది? ఈరోజు మేము డిసెంబర్ నుంచి చెప్తున్నాం, కొత్తది కాదు ఇది. మీరు కింద కింద వివిధ భాగాలుండే కాళేశ్వరం ప్రాజెక్టులో మీరు ఒక చిన్న ఒక చిన్న సంఘటనను పట్టుకొని మేడిగడ్డలో జరిగితే దాన్ని
ప్రాంతంలో ఉన్న ఈ టౌన్ ఏరియా కానివ్వండి, ఆ చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన ఎమ్మెల్యేగా మేము చెప్తున్నాం, మాకు ఒకటే సోర్సు, మిడ్మానేరు నుంచి నీళ్లు ఎల్ఎండికి వస్తుండే, మిడ్మానేరు నుంచి నీళ్లు ఎల్ఎండికి వస్తుండే. ఆ ఎల్ఎండి ద్వారా సాగునీరుకు తాగునీరుకు మాకు ఇంతవరకు ఇబ్బంది పడలే, మేము పుట్టినప్పటి ఇబ్బంది కలలే కలలే సాగు పెరగకపోతుండే. కానీ ఎప్పుడైతే కాళేశ్వరం నుంచి నీళ్ళు తీసుకొచ్చి కన్నెపల్లి పంపు నుంచి సుందిళ్ల అన్నారం బ్యారేజ్ నుంచి మిడ్మానేరుకు నింపడం వల్ల ఆ మిడ్మానేరు ఎన్ రోడ్లో ఉన్న టోటల్ ఫ్లడ్ ఫ్లో కెనాల్ కానీ ఆ మిడ్మానేరు నుంచి ఇటు ఎల్ఎండికి కానీ నీళ్లు రావడం వల్ల ఈ సమయంలో ఈ సమయంలో సుమారు ట్వంటీ టీఎంసీ మినిమం ఉంటుండే ఎల్ఎండిలో కానీ మిడ్మానేరులో కానీ. కానీ వర్షాలు ఇక్కడ పడుతున్నా, గోదావరి ప్రవహిస్తున్నా ఇప్పుడు ఎల్ఎండిలో సుమారు ఐదు టీఎంసీ మాత్రమే ఉన్నది. అంటే మూడు టీఎంసీ డెడ్ స్టోరేజ్ పోతే రెండు టీఎంసీ నీళ్లు మాత్రమే ఉన్నాయి. దాంతో తాగునీరుకి ఇబ్బంది, సాగునీరుకి ఇబ్బంది అవుతుంది. మిడ్మానేరులోకి వెళ్ళి డ్రా చేద్దామంటే మిడ్మానేరు నీళ్ళు లేని పరిస్థితి ఉంది. దీనికి కారణం ఏంది? ఈరోజు ప్రభుత్వము కక్ష సాధించిన ధోరణిగా కన్నెపల్లి పంపు ఒక్క మోటార్ ఆన్ చేస్తే దాని ద్వారా అన్నారం సుందిళ్ల నుంచి మిడ్మానేరు దాకా నీళ్ళు వస్తుండే, మిడ్మానేరు దాకా ఎల్ఎండి నింపుకునే అవకాశం ఉన్నా కూడా ఇంతవరకు కూడా ఇక్కడ మోటార్ ఆన్ చేసే పరిస్థితి లేదు. దండిగా నీళ్లు పోతున్నాయి, కానీ మా మా రిజర్వాయర్ అనేటువంటి ఎండిపోయి ఉన్నాయి. అందుకే ఈరోజు గౌరవ కేటీ రామారావు మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నాయకత్వంలో అందరూ రావడం జరిగింది. మేము ప్రభుత్వ దృష్టి తీసుకెళ్తాము, తీసుకెళ్ళి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోమని చెప్తానికి ఈరోజు మేము రావడం జరిగింది. ఇమ్మీడియట్గా మీరు మోటార్లు ఆన్ చేయండి, మిడ్మానేరు నింపండి, దాని ద్వారా ఎల్ఎండి నింపండి, దాని ద్వారా ఎల్ఎండి నుంచి కింది వరకు సూర్యాపేటకు నీళ్ళు పోయే అవకాశం ఉంది కాబట్టి వెను వెంటనే చర్యలు తీసుకొని రైతులను ఇబ్బంది చేయొద్దని చెప్పి ఈరోజు మా బృందం రావడం జరిగింది.
కింద పాత S R S P phase one phase two ఏదైతే ఉండేనో దాంట్లో చివరి ప్రాంతమైన మా సూర్యాపేట జిల్లా తుంగతుర్తి, సూర్యాపేట, కోదాడ చివరి ప్రాంతము.
పాలేరుదా.
ఇటు పైన మహబూబాబాదు, డోర్నకల్, పాలేరు కూడా నీళ్ళను అందించే కెపాసిటీ, ఆ శక్తి ఉన్నది ఇక్కడి నుంచి వెళ్ళి మాత్రమే. అన్ని చూసిన తర్వాతనే కేసీఆర్ గారు ఇక్కడ స్ట్రాటజిక్గా ఇది మంచి పాయింట్ అని చెప్పి దీన్ని ఎంచుకోవడం జరిగింది. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, గోదావరిలో మనం పైనుంచి చూసుకుంటూ వస్తే ఎగువ గోదావరిలో ఈ వైపు నీళ్లు లేవు, ఎండిపోయి కనబడుతూ ఉంది. కానీ ప్రాణహిత కలిసిన తర్వాతనే గోదావరి జీవనదిలాగా మారుతూ ఉంది. ఇవాళ వేల లక్షలాది టీఎంసీ క్యూసెక్ల నీళ్లు పోతూ ఉన్నాయి. గతంలో జరిగిన కుట్రనేది, ఆంధ్ర సమైక్య ఆంధ్రప్రదేశ్లో జరిగిన కుట్రనే అది. ప్రాణహిత కలిసిన తర్వాత గోదావరి మీద ఎక్కడ కూడా తెలంగాణకు నీళ్ళు ఇవ్వడానికి ప్రాజెక్టు కట్టే ఆలోచన సమైక్య ఆంధ్ర పాలకులు చేయలేదు. ఆ కుట్రను గమనించిన కేసీఆర్ గారు ఎక్కడైతే మనకు స్ట్రాటజిక్గా కరెక్ట్ ఉంటుందో, సంవత్సరంలో ఏ సమయంలోనైనా గోదావరిలో నీళ్లు లభ్యమవుతావో అవి చూసిన తర్వాతనే కన్నెపల్లి పంప్ హౌస్ ప్రాంతాన్ని ఎంచుకోవడం, దానికి కొంత అదనంగా నీళ్లు నిర్వహించడం కొరకు మేడిగడ్డ బ్యారాజీ నిర్మ నిర్మించడం జరిగింది. ఇది మరి స్పష్టంగా కనబడుతుంది. వాస్తవానికి గతంలో మేడిగడ్డ బ్యారేజీలో ఏదైతే చిన్న లోపం జరిగిందో అవి ఎక్కడైనా ప్రపంచవ్యాప్తంగా కూడా జరిగిన విషయాలు.